నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం మా సృజన.
గురువు గారు, గురువు వక్రగతి త్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? ద్వాదశ రాశుల వారిపైన ఈ ప్రభావం ఎంత మేరకు పడే అవకాశం ఉంది అనేసి అని అంటారు?
మనకి గురువు వక్రగతిని ఎప్పుడు పొందాడు అంటే, మనకి త్యాగం ఎప్పటి నుంచి చేశాడు? డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి చేశాడు. వక్రత్యాగం అంటే వెనగ్గా వెళ్ళడం. ఇప్పుడు ఏ ప్లానెట్ అయినా సరే ముందుకు వెళుతుంది, గురుగ్రహం ముందుకు వెళుతుంది ప్రయాణం. వెనగ్గా వెళ్ళడాన్ని వక్రగతి అంటారు. వంకర టింకరగా ఉన్నది అనుకోండి, వెళుతుంది ఏమంటాం? వంక అష్టావక్ర అంటాం. అరే వీడు ఎన్ని వంకరలు ఉన్నాయిరా అంటాం. అట్లా ఒక రాశిలో ముందుకు వెళుతున్నా, ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది, ముందుకు వెళుతున్నా కొంచెం వెనగ్గా వచ్చి ఆగి ముందుకు వెళుతూ ఇంతకు ముందు కంటే స్పీడ్ తగ్గినప్పుడు that is called retrograde. లేదా అప్పుడు అశ్విని భరణి నక్షత్రాలు ఉన్నాయి, భరణిలో ఉన్నది తర్వాత అశ్విని భరణి కృత్తికాకి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోకుండా మళ్ళీ భరణికి బ్యాక్ వచ్చినా, మళ్ళీ అశ్వినికి బ్యాక్ వచ్చినా, పాదాల్లో బ్యాక్ వచ్చినా this is called retrograde. కాబట్టి స్పీడ్ తగ్గడం అని అర్థం. అలాంటిది ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి వదిలేశాడు. ఈ వక్రం మరి స్పీడ్ తగ్గినప్పుడు ఏమవుతుంది? ఎవరికైనా సరే ఆవేశం తగ్గితే, రక్తం ఉడికితే, చిన్నప్పుడు బా బాల్య వయసులో ఉన్నటువంటిది హుషారు ముసలి వాళ్ళకు ఉండదు కదా. సో ఆ విధంగా గురుడు శుభ ఫలితాలు అంతగా ఇవ్వలేడు. అంతేగాని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి వంకరగా ఆలోచనలు రావడం, వంకరగా ఇదని కాదు. బాల్యావస్థ, యవ్వనావస్థ, వార్ధక్యావస్థ ఎలాగైతే ఉన్నాయో అలా ఈయన బాల్యావస్థలో ఉన్నప్పటికీ కూడా గురుడు ఈ వార్ధక్యావస్థలో ఎలాగైతే ఫలితాలు ఇస్తాడో అలా ఇచ్చేటటువంటి దాన్ని రెట్రోగ్రేడ్ అంటాం. ఈయన తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు చక్కగా ఉంటాడు, మంచిగా ఉండి మళ్ళీ తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వక్రగతి పొందుతాడు. ఈ వక్రగతి పొందినప్పుడు ఈ పన్నెండు రాసుల్లో కొన్ని రాసులకు మేలు చేస్తాడు, కొన్ని రాసులకి హాని చేస్తాడు. అంటే హాని అంటే న్యూట్రల్గా ఉంటాడు. జనరల్గా ఈ గురు శుక్రులు ఎవరు కూడా హాని చేయరన్నమాట. అంటే because they are teachers, వాళ్ళు పురోహితులు, గురువులు వాళ్ళు. కాబట్టి ఈ యొక్క సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వృషభ రాశి మిథున రాశి ఉంది, వీళ్ళకి మేలు చేస్తాడు. ధనుసు రాశి ఉంది, మేలు చేస్తాడు. కుంభరాశి, ఈ మకర రాశి, ఈ యొక్క మీనరాశి ఉంది, కాస్త ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఆ విధంగా మనము ఈ పన్నెండు రాశుల పైన ఇవన్నీ కూడా ఈ ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి, మనం తెలుసుకుందాం అమ్మా.
గురువు గారు, గురువు వక్రత్యాగం వృషభ రాశి వారిపైన ఎంత మేరకు పడే అవకాశం ఉంది అంటారు? ఈ వక్రత్యాగం ఎన్ని నెలల పాటు కొనసాగుతుంది అంటారు?
గురుదేవ కృష్ణ. మనకి ఈ వృషభ రాశి వారికి డిసెంబర్ మొన్న ముప్పై ఒకటో తేదీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో గురుగ్రహం వక్రించడం అయిపోయింది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా సవ్యమైనటువంటి ఫలితాలను గురుగ్రహం అందిస్తుంది. అంటే ఈ వృషభ రాశి వారికి అప్పుడు ఎక్కడుంటాడు ఆయన? పన్నెండవ ఇంట్లో ఉంటాడు. పన్నెండవ ఇంట్లో ఉండి పన్ వ్యయ వ్యయ గురుడి యొక్క ఫలితాలను ఇస్తాడు. ఇది ఎప్పటి వరకు కంటిన్యూ అవుతుంది? నైన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మళ్ళీ గురుడు వక్రించడం జరుగుతుంది. అంటే మేజర్ వక్రం వక్రగతి. ఈ చిన్న చిన్నవి మామూలుగా మిగతా యూట్యూబ్లో మేమే అని చెప్తున్నారు, మేజర్ది చూడాలి. అసలు నిజం చెప్పాలంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో there is no active retrograde అని ఉంది. ఇందాక నేను చెప్పానుగా ఎలాగా రెట్రోగ్రేడ్లో ఫోర్ షాడో ఫోర్ స్టేజెస్ ఉంటాయి: shadow, retrostation, direct station and release. So ఈ ప్రకారము మనకి పెద్దగా గురువక్రం రెండు వేల ఇరవై నాలుగులో లేదని చెప్పాలి. కాబట్టి మనకి ఈ మధ్యకాలంలో మనకి ఏం జరుగుతుంది ఈ వృషభ రాశి వారికి అంటే, ధార్మికమైనటువంటి సంస్థలకు వెళతారు, ఆశ్రమాల చుట్టూ తిరుగుతారు భక్తులు, గుళ్ళకి వెళతారు. ఏమండి ఇది కూడా ఒక పెద్ద పాయింట్ లాగా చెప్తున్నారు ఏమిటి గుళ్ళకి వెళ్ళడం అని నువ్వు అనొచ్చు. ఖచ్చితంగా అది పెద్ద పాయింటే. ఎందుకు తెలుసా? ఇప్పుడు కేదార్నాథ్, బద్రీనాథ్ చార్ ధామ యాత్ర అంటారు. అక్కడ అది ఖర్చుతో కూడుకున్నటువంటిది. అక్కడ హెలికాప్టర్లో వెళ్ళాలా, పల్లకి గుర్రాల పైన వెళ్ళాలా, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క లక్ష రూపాయలు లక్షన్నర ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. సో ఆ విధంగా అంటే వీళ్ళు కష్టార్జితమంతా కూడా ఈ ధర్మ సంబంధమైనటువంటి సంస్థలకి, గొళ్ళకి వెళ్ళడానికి ఖర్చు పెడతారన్నమాట. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నప్పుడు ఈ గురుగ్రహం ఇవ్వనివ్వదు. సాధారణంగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఇప్పటికే ప్రమోషన్స్ వచ్చేసినాయి, ఆ ప్యానల్లో పెట్టి పెండింగ్లో ఉంచుతాడనమాట. అయితే ఈ యొక్క రాహు లాభస్థితిగతుడై ఉండడం వలన గురుగ్రహాన్ని అధిగమించినటువంటి ఫలితాలను రాహుగ్రహం ఇస్తాడు. అండ్ మోరోవర్ చాలామంది మనకి గురుగ్రహము వక్రస్థితి వస్తే బ్యాడ్ రిజల్ట్స్ ఇచ్చేస్తుంది, ఏ గ్రహమైనా వక్ర రిజల్ట్స్ ఇచ్చేస్తే బ్యాడ్ రిజల్ట్స్ ఇచ్చేస్తుంది ఇట్లా చెప్తున్నారు. It appears from it it differs from situation to situation. ఎలా అంటే ఇప్పుడు గురుగ్రహము పన్నెండవ ఇంట్లో ఉన్నాడు, వృషభ రాశికి వక్రించి ఉన్నాడు అనుకుందాం. మొన్నటిదాకా వక్రించి ఉన్నప్పుడు మైనస్ ఇంటూ మైనస్, వక్ర గురుడు వక్రించడమే మైనస్, పన్నెండవ ఇంట్లో ఉండడము మళ్ళీ minus. So minus into minus will become plus in mathematics. So ఈ క్యాలిక్యులేషన్లో ఆ పర్టికులర్గా ఆ గురుడు వక్రించినటువంటి సమయంలో వృషభ రాశి వాళ్ళని కనుక మనం తీసుకున్నప్పుడు మేజర్ సెన్సస్లో ఈ వృషభ రాశి వాళ్ళకి శుభాలు జరిగినాయి, ప్రమోషన్స్ వచ్చినాయి. వేరాజ్ ఇప్పుడు వచ్చేసరికి ఈ యొక్క గురుడు పన్నెండింటిలోకి డైరెక్ట్ వచ్చాడు, సవ్యదశలోకి వచ్చాడు, the promotions అంతగా ఉండవన్నమాట.
ఈ విధంగా వివిధ అంశాలలో ఈ యొక్క గురు ప్రభావం, సవి గురు ప్రభా ప్రభావము ఈ వృషభ రాశి పైన ఉంటుందమ్మా.
మరి అలాగే వీరికి ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు ఎలా ఉండబోతుంది అంటారు?
ఆర్థిక పరంగా వీళ్ళు చాలా ముందంజలో ఉంటారు, కానీ ఖర్చులు ఎక్కువ పెడతారనమాట. ఆ తర్వాత ఈ యొక్క ఆరోగ్యపరంగా వీళ్ళకి చక్కగా ఉంటుంది. ఎందువల్లంటే ఏదో చిన్న చిన్న మైనర్ డిఫెక్ట్స్ తప్ప వృషభ రాశి వాళ్ళకి తిరుగులేదన్నమాట. అండ్ మోరోవర్ వృషభ రాశి వాళ్ళకి ఈ ఈ యొక్క ఈ పీరియడ్లో ఈ గురుడు సవ్యదశలో ఉన్నప్పుడు మంచి ఉత్తేజంగా, మంచి ఉత్సాహంగా, అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ ఆరోగ్యపరంగా ఏ విధమైనటువంటి ప్రాబ్లమ్స్ వృషభ రాశి వాళ్ళకి లేవు.
మరి వ్యాపారస్తులకు ఈ ప్రభావం పడే అవకాశం ఉందంటారా? ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు చిట్ ఫండ్స్, స్పెక్యులేషన్స్, షేర్స్ వ్యాపారాలు ఉన్నాయనుకో, అవి డల్గా ఉంటాయి. చిట్టులు పాడేసుకొని వెళ్ళిపోతారు, డబ్బులు వీళ్ళకి కట్టరు. మరి మిగతా వ్యాపారాలు చూద్దాం. ఎలక్ట్రానిక్స్ సంబంధించి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ స్టార్ట్ చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. అలాగే వీళ్ళకి చక్కగా ఎలక్ట్రానిక్స్ వస్తువులన్నీ కూడా ఎంత ఖరీదైనటువంటి వస్తువులు పెట్టినా సరే హాట్ కేకుల్లాగా అమ్ముడైపోతాయి. అలాగే విదేశీ పర్యటనలు అమ్మేటటువంటి టికెట్స్ బుకింగ్ కౌంటర్స్ ఉంటాయి కదా, ఫ్లైట్ టికెట్స్ ఏజెన్సీస్, వాళ్ళందరూ కూడా మంచి లాభాలను ఆర్జిస్తారు. మరి రేవంత్ రెడ్డి గారు చక్కగా ఈ ఫ్రీ బస్సు పథకం పెట్టి మహిళలకి పొలవమని ఫ్రీ ఇచ్చినా సరే, మరి ఆర్టీసీ లాంటి ట్రాన్స్పోర్ట్ బిజినెస్లు చేసేటటువంటి ప్రైవేట్ బిజినెస్లు అవనివ్వండి, ప్రైవేట్ వెహికల్స్ అవనివ్వండి, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కుంటు పడదు. అంటే లాభ లాభంలోనే నడుస్తుంది. ప్రజలకు చూడడానికి ఏంట్రా ఇంతమందికి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, వీళ్ళకి లాస్ ఉంటుందేమో అని అనుకుంటారు తప్ప రాహువును బట్టి మేము అంచనా వేస్తామన్నమాట. అలాగే రైల్వేస్కి విపరీతమైనటువంటి ఇన్కమ్స్ కాబట్టి రైల్వే ఉద్యోగస్తులు, మేము త్రీ జనరేషన్స్ నుంచి రైల్వే బ్యాక్గ్రౌండ్ కాబట్టి, మా క్లాస్మేటే స్వయంగా రైల్వే జిఎం కాబట్టి I know the complete details about railways. అంటే ఎవరెవరైతే ఈ వృషభ రాశిలో రైల్వే వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళకి మరి అద్భుతమైనటువంటి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆ విధంగా ఒక్కొక్క అంశాన్ని బట్టి ఈ యొక్క ఫలితాలు అనేటటువంటివి ఇవ్వడం జరుగుతుందమ్మా.
మరి అలాగే విద్యార్థులకు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులకు కావచ్చు ఎలా ఉండబోతుంది?
విద్యార్థులు ఎక్కువ కష్టపడి చదవాలా, మరి అలాగే రకరకాల కోర్సులు నేర్చుకుంటారు వీళ్ళు, ఖర్చులు ఎక్కువ పెట్టి. ఈ కోడింగ్ అని ఇలాగని సాఫ్ట్వేర్ రంగంలో ఎప్పటికప్పుడు కొత్తగా వస్తున్నటువంటి కోర్సెస్ కోసం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఆన్లైన్లో విద్యా విధానం అనేది చేసుకుంటారు. అలాగే ఈ రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి ఇప్పుడు రాబోయేటటువంటి ఈ యొక్క పార్లమెంట్ ఎలక్షన్స్లో వీళ్ళంతా కూడా ఎక్కువగా ఖర్చు పెట్టడం జరుగుతుంది. తద్వారా మంచి ఫలితాలను కూడా వీళ్ళు నిజాయితీగా కష్టపడతారు కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
మరి అలాగే వీరు గృహాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
గృహాలు వాహనాల దగ్గరికి వచ్చేసరికి వాహనాలు ఖచ్చితంగా కొంటారు. గృహాల దగ్గరికి వచ్చేసరికి కుదుర్చుకొని పెట్టుకుంటారు. డబ్బులు మరి వ్యయగురుడు కదా, అంటే డబ్బులు జమ వేసుకోవడం ఇవన్నీ కూడా అంశాలు ఉంటాయన్నమాట.
మరి అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి?
వీరు చక్కగా మనకి ఈ ఎంతసేపు కూడా ఈ వృషభ రాశి వారికి కేతువు మనకి ఈ సందర్భంలో బాగుండలేదు. కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చేసుకోవాలా, కేతువుకు కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని సోమవారం నాడు పేద బ్రాహ్మణులకి దానం చేయాలా, గణేష్ మహారాజ్కి గరిక గడ్డితో మనము పూజ చేయాలా, లడ్డూలు బూందీని చక్కగా నైవేద్యం పెట్టాలి. అలాగే గురుగ్రహం, ఈ గురుగ్రహము పన్నెండవ ఇంట ఉండడం వలన గురువు జపం చేసుకోవాలా, గురు గురు స్తోత్రాలు చదువుకోవాలా. అలాగే ఇది చేయలేనటువంటి వాళ్ళు ఏమంటే ఖర్చుతో కూడుకున్నటువంటిదండి అని అనుకున్నటువంటి వాళ్ళు ఇంట్లోనే దేవతల గురువు అయినటువంటి బృహస్పతికి, రాక్షస గురువు అయినటువంటి శుక్రాచార్యుడు కూడా చేయొచ్చు. చాలామంది గురుగ్రహం గురు బాగోకపోతే గురుడికే చేయాలా, శుక్రుడు బాగోకపోతే శుక్రుడికే చేయాలా? నో నో నో, ఇద్దరు గురువులే. సో మనకి ఈ గురుస్థానాలు ఏవైనా సరే, వీరబ్రహ్మేంద్ర స్వామి బనగానపల్లి, అలాగే మనం రాఘవేంద్ర స్వామి గాణగాపురం దత్తాత్రేయుడు, మామాశ్రీ జయ గురుదేవ కృష్ణుడు వెలిసినటువంటి ఆ బృందావనం, మరి అక్కడికి వెళ్ళి చక్కగా శ్రీకృష్ణ దర్శనం, ఆ స్వామివారి యొక్క సేవ కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఈ అద్భుతంగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకు ఉంటుందమ్మా.
అలాగే గురుగారు, వృషభ రాశి వారికి గురు వక్రత్యాగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు.
ఈ రాశి వారికి మనం ఈ గురు వక్రత్యాగం వల్ల ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయో మనం తెలుసుకున్నాం కదా. ఇంకా ఎవరికైనా సరే ఈ యొక్క ఆరోగ్య సమస్యలు కానీ, సంసార సంబంధాలు కానీ, సమస్యలు కానీ, ధన సంబంధాలు, ధన సమస్యలు ఇలాంటివి కనుక ఉంటే దీని అంతటికీ కూడా గురువు మూలకారకుడు కాబట్టి ఆ గురువు యొక్క మంత్రాన్ని సింపుల్గా మీరు రోజు నూట ఎనిమిది సార్లు చాంటింగ్ చేసుకోండి, జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం బ్రహ్మ బృహస్పతయే నమః అనేటటువంటి మంత్రాన్ని కనుక ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, గురువారం నాడు మాత్రం ఖచ్చితంగా వెయ్యి ఎనిమిది సార్లు కనుక మీరు జపం చేసుకుంటే చాలా మంచిది. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి. రావి చెట్టుకి పంచదార పాలు కలిపినటువంటి నీళ్లు కలిపినటువంటి ఆ యొక్క నీళ్లను మీరు రావి చెట్టుకు వేసుకి రావి చెట్టు దగ్గర దీపారాధన అది చేసుకోండి, బాగుంటుంది. అలాగే ఈ ఎవరు అయితే ఈ యొక్క శ్లోకాలు చదువుకుంటారో, నవగ్రహ శ్లోకాలు ఇప్పుడు అందరికీ వచ్చు. అందులో గురువుకు సంబంధించింది ఏంటంటే దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనే మహామంత్రం అందరికీ వచ్చిందే. కాబట్టి ఈ మంత్రాన్ని మీరు అందరూ కూడా జపం చేసుకొని సకల ఐశ్వర్య సంపన్నులు గురుదేవుడైనటువంటి బృహస్పతి యొక్క అనుగ్రహంతో మీకు లభిస్తుందని చెప్పి ఆశిస్తూ శుభమస్తు.